ఏయ్! నా గోలు నా పరిపెట్టమనా గోవింద్ అంటే గొంతులు గుహాస్తాను, నారాయణ అంటే నాలుగు గుహాస్తాను. హద్దు పుట్టిన వేగలేసిన శివనామం తప్ప వేరొక పలకడానికి వీలు లేదు, వీలు లేదు.
గొంతు కోసిన గోవిందుని నేను మరవాలేనే. ఓ మేనా
గొంతు కోసిన గోవిందుని నేను మరవాలేను. ఓ మేనా మామ.
నాలుక తీసిన నారాయణుని నేను మరవాలేనే.
కోసిన నారాయణ్ణి నేను మరవాలేను. ఓ మేనా మామ.
నన్ను తన్నిన చిరిగిరి పాదము నీకే తానచా. నన్ను కొట్టిన చిన్ని చేతులు నీకే. మామయ్యా నా మేన మామా.
రామ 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 రామ.
మామయ్యా, నా గొంతు కోసినా గాని గోవిందుని మరవలేను మామయ్యా.
ఎప్పుడు కూడా అట్లే ఉండాలమ్మా. ఏయ్! వస్తే మాయలాడి వయసులో చిన్నదానిలోని మర్యాదతో చెప్తున్నా, నా మాటకి ఎదురాడుతున్నావు.
మామయ్యా,
ఏ అట్లా మాట కంటే మా
మాట్లాడితే.
ఏనా కొడుకన్నా కానీ నా పెళ్ళాన్ని ఏమిటికే కొట్టలా? ఏ నాయిట్లా ఏ ఎవరు లేరనుకుంటానవా ఏమి నువ్వు? ఆ పెట్టిన పసిపెట్టిన ఇంతమందిలో పట్టుకొని కొడతానవే. ఏమిటికే నువ్వు ఆ పాను కొడతాను?
ఏమి రే నీ బాధ?
ఏమిటికే నువ్వు నా పెళ్ళాన్ని కొడతానని చెప్పు.
రాయ్, అది నీ భార్య.
ఏది మాట్లాడుతు నువ్వు? ఏమిటికే ఆ పెట్టిన కొడతాను చెప్పు నువ్వు. తెలుసు కదా, ఈ పక్క పడింది అనుకో, ఈ పక్క గుయ్యమంటుంది.
ఓహో కుమారా, నిజమేరా, ఇంత యోచన నేను చేయలేదు.
ఏమే?
మొగుడు బొట్టు కట్టిన వాడివి, మగవాడివి, మొగుడివి నీ ఉండగా నేను దండించరాదు.
నిజమే. నేను ఏందన్నా ఉంటే నువ్వు నాకు చెప్పాలా?
సరే,
తెలుసు కదా, ఈ పక్క పడిందానికి ఈ పక్క గుయ్యమంటుంది.
చాపకు ఉంటుందిరా. రాయ్, సరే, నీ భార్య నువ్వే దండించు.
ఓ నేనా?
అవును.
ఎట్లా మాటలు చెప్తావు డాడీ నువ్వు?
ఏంపా
ఆ బాకు నాకు శోభన జరిగింది, ఆ పాప నా మాట నీకే.
శోభనము?
ఇంకేమే?
శబాష్. హాయ్, మంచి సమయం నాకు గుర్తు చేసినావు. దాని నోట మన ఇంటి దేవుని పాట తెలిపిస్తే ఇక్కడే ఈరోజే నీకు శోభనం జరిపిస్తా.
మాట తప్పవా?
ఛీ, మాట తప్పడం నా వంశంలో లేదు.
సరేలే, ఇట్లే కత్తి కత్తి తీ. అక్కడ ఇంకో
ఏం చేస్తాడు?
ఇది నూరుతాండా.
పట్టుకోవరా పట్టుకోవరా,
నేనేం నీ మాత్రం దత్తమ్మ కాదా? తెలుసు కదా నా కథ.
దండించు.
ఏ దద్దమ్మ, ఎక్కడ అక్కడ తెస్తాను నువ్వు?
ఏలరా?
ఏందో నేను మాట్లాడుకుంటా అంటే నువ్వు అక్కడే పడికో.
సరేలే, ఇక్కడే ఉండాలా?
ఏడా ఉండు.
సరే.
లే పాపా, మా డాడీ చెప్పినట్లు నేనే నేను మనకు శోభనం జరుగుతుంది చెప్పింది నిక్కో, నా మాట నిక్క, నా మాట మనకు శోభనం జరుగుతుంది నిక్కో.
ఇక్క అక్క గాడిద నా కొడక కాదురా, పెండ్లామలు పట్టుకొని పోయి అక్క అంటా ఉంటే
కానీ నా దగ్గర 4 లక్షలు డబ్బులు ఉంది. అప్పులే 2 లక్షలు తీసుకొని ఇంకా 2 లక్షలు ఉంటుంది. నేను ఎవరి దగ్గర తీర్చేద్దాం, సరేనా? డాడీ ఆ బాబుకు పోయి ఎన్న మాట్లాడుతుంటే తువ్వు అని నక్కుంటూ వచ్చేస్తే.
ఏమి నాయన పిలిచింది నువ్వు పెళ్ళామని?
అక్క అంట అక్క.
కిరాణా,
ఏం డాడీ?
నాకు సందేహం నైనా, నువ్వు ఖచ్చితంగా నా కొడుకేనా?
ఏం డాడీ? ఏమో మా అమ్మని అడగల డాడీ.
కాదురా?
రామాంజన్ ఇక్కడ తిరిగిలాడుతుండా.
ఓహో, అదే పొరపాటు జరిగింది. నిజమే ఉండవచ్చురా?
ఏమే?
రాయ్, నువ్వు నిజంగా మగోడైతే, నువ్వు దాన్ని మొగుడే అయితే దాని అక్కడి ఇంకా లేపించరా నువ్వే.
ఎవరు? హై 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 లే
ఎన్నిసార్లు లేపించప్పా?
హే అయ్యా లేమే.
ఎట్లా ఎదవ నా కొడుకు పుట్టినావురా నీ అమ్మ నాకు. కాదురా, ఇంత మనిషి, ఇంత పెద్దవాడు మగవాడు ఏమిరా యువతిదే?
కాదా
ఓ బావా,
చెప్తే ఆ పొద్దు ఏడో వాడొద్దు, ఆపరేషన్ చేయించుకునేస్తాను.
నీకు ఆపరేషన్ చేయించింటే సరిపు, ఇట్లా నా కొడుకు పుట్టినాడు పెట్ట నా కొడుకు.
కీలుగా నామ్ నాకే వచ్చినాడు.
తెలుసు కదా మా కథ. పుట్టించిన తండ్రి అని బతికిపోతారు లేదంటే.
చూస్తావా వాడు? అందుకే మిరగ్గేం చేసి చంపేస్తాను నిందు నన్ను తారాడినా బుద్ధే మన్నట్లయ్యా. అబ్బా వంట రూమ్లో అంటే గిడే వేసినాడు వచ్చి. చూస్తావాడు.
ఏంటి చూస్తే
హాయ్
ప్రణేశ్వర, ఎందుకండి కోడల్ని అలా కొడుతున్నారు?
బామా, ఇది ఏమాత్రం నా మాట వినడం లేదు.
వైని కోపం
నువ్వు అట్లా కోపం ఉంది నీకేయాలట్లా
నాకా అట్లలేలే,
అంత ముండకొచ్చినట్లు వస్తుంది కోపం అట్లే.
అటు
అట్కే నువ్వు మండ మోసినావా?
ఎవరు ముందు మాసినదా?
చల్ల చల్ల కట్టుకొని వచ్చింటే మీ అమ్మరా?
ప్రణేశ్వర, ఏమిటండి?
ఆయ్ బామా, అది నా మాట ఏమాత్రం వినడం లేదు.
ఆహా
నీవైన ఒక్కసారి ఇద్దరు బుద్ధులు చెప్పు, అది నీ మాట వింటే విన్నట్టు, వినకపోయినా దాని తల తీసి మన ఓరు మగసాలకి తోరణంగా కట్టు తర్వాత ఏమొచ్చింది నేను చూసుకుంటాను.
ప్రణేశ్వర, అలాగే నేను బుద్ధి మాటలు చెప్తానండి.
ఎవరు?
అలాగే నేను నువ్వు చెప్పు.
అలాగేనండి.
అలాగేనండి కాదు, అది వెనకపోలేదనుకో నీకు
నా పెళ్ళాన్ని ఊరు మగసాలు కడతారు మీరు. నా పెళ్ళాన్ని కడతారు ఊరు మగసాలకి.
రారా,
నువ్వే పప్ప
ఏమే ఏమిగా ఏమే
నీ పెన్లు ఆమెకే కట్టేది ఏమి ఇప్పుడు?
ఏమో నా పెళ్ళాన్ని కట్టి నీ పెళ్ళాన్ని కట్టుకో.
నా పెన్లు ఆమె కట్టేది.
అవసరమా నాయనా? పెళ్ళాం నేను రానా అంటే నీకు.
30 రూపాయలు పడింది.
ప్రణేశ్వర, అలాగే హజారమ్మకి బయలుదేరండి.
నడిచినా ఎప్పుడు భామ?
లేదు
బాయ్.
అలాగనే ఇద్దుబుద్ధులు చెప్పు, లేకపోతే నిన్ను నరికేస్తా.
కోడలా, ఆహో అమ్మ రావే నా సిన్ని కోడలా, చిలక చిన్నమ్మ నా సిన్ని కోడాలా, గజ్జలాంటి నీ పాదముతోన కల్లుడ రావమ్మ బాయారా.
కోడలా.
కోడల చిన్నమ్మ. అత్తగారి పాదాల చింతాని పలుకులు బూదిరా కోడల చిన్నమ్మ. తన్నమత్త 10,000 దండమే అత్త నాగమ్మ.